Amaravati రాజధానిలో వెలగపూడి గ్రామాన్ని మనం చూస్తున్నాం. తుళ్ళూరు నుంచి 6 కిలోమీటర్లు, మంగళగిరి నుంచి 13 కిలోమీటర్ల దూరంలో వెలగపూడి గ్రామం ఉంది. ఈ వెలగపూడిలోనే ప్రస్తుతం సచివాలయం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సచివాలయం కార్యాలయం వెలగపూడిలో ఉంది. అది ఈ గ్రామం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రైతులు ప్రత్తి, మిరప, శనగ పంటలు పండిస్తూ ఉంటారు. ఏదైనా సరే ఈ ప్రాంతం సమీపంలోనే 2015లో విజయదశమి రోజు ప్రధాని మోడీ గారు అమరావతి రాజధాని శంకుస్థాపన చేశారు. ఈ విధంగా వెలగపూడి సెక్రటేరియట్ భవనాల కోసం 750 కోట్లు ఖర్చు చేశారు. మొత్తం 5 బ్లాకుల్లో L&T Shapur G సంస్థ నిర్మాణాలపై 4 నెలల్లో పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పింది అసెంబ్లీ భవనాల్ని. ఈ విధంగా వెలగపూడి గ్రామానికి రాష్ట్ర సచివాలయం అసెంబ్లీ భవనం నిర్మించినట్లయిందనమాట. ఏదైనా సరే ఒక పరిపాలనా నగరంగా భవిష్యత్తులో వెలగపూడి గ్రామం అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. ఈ ప్రాంతం రైతులు అభ్యుదయ రైతులనే చెప్పాలి. వెలగపూడి గ్రామం ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం లింగాయపాలెం వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా లింగాయపాలెం, అటు నుంచి రాయపూడి, రాయపూడి మీదుగా తుళ్ళూరు వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం వెలగపూడి నుంచి లింగాయపాలెం వెళ్ళబోతున్నాం అన్నమాట. ఈ రోడ్లన్నీ కూడా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ పూర్తి అయిపోయింది కాబట్టి ఇక్కడ ప్లాట్లు రైతులకి ఇవ్వాల్సిన ప్లాట్ల కోసం టెండర్లు కూడా పిలుస్తున్నారు. ఏదైనా సరే వెలగపూడి అమరావతిలో అభివృద్ధి చెందుతున్న ఒక పరిపాలన నగరంగా మారనుంది. ఇదే విధంగా లింగాయపాలెం కూడా తుళ్ళూరు నుంచి 6 కిలోమీటర్ దూరంలో ఉంది. మంగళగిరికి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. రాయపూడి అయితే 2 కిలోమీటర్ల దూరంలో లింగాయపాలెం ఉంది. లింగాయపాలెంలో రైతులు అరటి, కూరగాయలు, మొక్కజొన్న ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు. ఏదైనా ఈ ప్రాంతంలో భూములు ఇచ్చిన రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. లింగాయపాలెం ఆఫీసర్స్ బిల్డింగ్స్ కూడా మనం చూడబోతున్నాం. ఇక్కడ ఎక్కువ రైతులు అరటి పంటలు ఎక్కువగా పండిస్తూ ఉంటారు. అయితే గతంలో రాజధాని కోసం రైతులకి కౌలు నిధులు జమ చేయలేదని చాలామంది చెప్తున్నారు. ఈ సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా కౌలు నిధుల్ని జమ చేశారనమాట. అన్నదాతల ఖాతాల్లోకి కౌలు నిధులు జమ చేశారు. రైతులకి జమ కావడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు రాజధాని రైతులు.
సంక్రాంతికి కొత్తగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు, సంబరాలు జరుపుకుంటున్నారు. గత 5 సంవత్సరాల్లో కౌలు చెల్లింపులు లేవని గత ప్రభుత్వం అలక్ష్యం వహించిందని, ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం రాజధాని రైతుల కోసం పచ్చని పంట పొలాల మధ్య ఈ రైతులు కళ్ళల్లో సంక్రాంతి వెలుగులు చూస్తున్నామని చాలామంది చెప్తున్నారన్నమాట. అమరావతి నిర్మాణం ఆగిపోయి భూములు వదులుకొని వేరే పనులు దొరక్క ప్రభుత్వం నుంచి రావాల్సిన కౌలు డబ్బులు అందక తీవ్ర ఇబ్బందులు పడ్డ చిన్న సన్నకారు రైతులు చాలామంది ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టిన వెంటనే అమరావతి రైతులకి భరోసా కల్పిస్తామని హామీ కూడా ఇచ్చారు. ఈ దిశగా ప్రస్తుతం సంక్రాంతి సందర్భంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తున్నారని ఇక్కడ రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏడాదిలో పెద్దదైన పండుగ సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ ఎంతో సంతోషంగా ఉందని కూడా చెప్తున్నారు. రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చిన రైతులకు నిజమైన సంక్రాంతి ఇప్పుడైనా చెప్తున్నారు. ప్రభుత్వం పురపాలక శాఖ 255 కోట్ల నిధులు విడుదల చేసింది. ఈ విధంగా సిఆర్డీఏ అధికారులు కసరత్తు చేస్తున్నారు. అదేవిధంగా అమరావతిలో స్పోర్ట్స్ సిటీలో అంతర్జాతీయ క్రికెట్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. Andhra cricket association ACA chairman, Vijayawada MP Kesineni Sivanath Chinni గారు త్వరలో ఐపీఎల్ టోర్నమెంట్ కూడా అమరావతిలో ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. విశాఖపట్నంలో 50 కోట్లతో ఆధునీకరణ పనులు కూడా చేపడతామని కేశినేని చిన్ని విశాఖపట్నం ఎంపీ గారు తెలియజేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం టిడ్కో గృహాల నిర్మాణం కోసం గతంలో గృహాలని అసంపూర్తిగా నిర్మాణం పూర్తి చేయకుండా మధ్యలో ఆపివేశారు. ఆపివేసిన టిడ్కో గృహాల నిర్మాణం పూర్తి చేసే దిశగా ప్రస్తుత ప్రభుత్వం వచ్చే జూన్ నాటికి టిడ్కో గృహాల నిర్మాణాలు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. 2.20 లక్షల గృహాలు పూర్తి చేసే దిశగా టిడ్కో అధికారులకి ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా 450 కోట్లు చెల్లింపులకి కసరత్తు కూడా చేస్తుంది. ఏదైనా సరే రాజధాని ప్రాంతంలో మరింత ముందుకు వెళ్ళే విధంగా రైతుల సంక్షేమం కోసం ఎన్నో చర్యలు చేపడుతున్నారని చెప్తున్నారు. పరిపాలనా నగరంగా ఈ లింగాయపాలెం మనకు కనిపిస్తుంది. చూడండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కనిపిస్తూ ఉంటాయి. అడ్మినిస్ట్రేటివ్ సిటీగా కూడా ఈ లింగాయపాలెన్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. రైతులందరూ త్యాగాల ఫలితంగా ఈ ప్రాంతంలో భవిష్యత్తులో మరిన్ని టవర్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగ్లు కూడా ఏర్పడతాయి, నిర్మాణాలు చేపడతారని చెప్తున్నారు. భవిష్యత్తులో ఆర్థిక పరిస్థితి మరింత పెరిగే విధంగా రైతులు తలరాతలు మార్చే విధంగా రాజధాని ఉంటుందని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఈ లింగాయపాలెం నుంచి N9 రహదారి కూడా ఏర్పాటు చేస్తారు. ఏదైనా భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే దిశగా పరిపాలనా రాజధానిగా విస్తరించే అవకాశం ఉందన్నమాట లింగాయపాలెం. అంటే అటు వెలగపూడి, ఇటు లింగాయపాలెం రెండు ప్రాంతాల్లో కూడా అడ్మినిస్ట్రేటివ్ సిటీగా ఏర్పాటు చేస్తారు. ఇది అమరావతి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో చూడండి, ఇలాంటి బిల్డింగులు మరిన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ బిల్డింగ్లు కూడా దాదాపుగా 90% పూర్తి అయ్యి ఇంకొక 5% పనులు మాత్రం మిగిలి ఉన్నాయి. ఆ పనులు పూర్తి చేసిన తర్వాత వచ్చే 6 నెలల్లో ఈ బిల్డింగుల్లో గృహప్రవేశాలు జరగవచ్చు అని చెప్తున్నారు. అంటే దాదాపుగా పూర్తి అయిపోయినాయి. మౌలిక వసతులు కల్పన చేయాలి. అంటే మంచినీటి సదుపాయం, డ్రైనేజీ వ్యవస్థ, ఇలాంటి మౌలిక వసతులు సదుపాయం చేసినట్లయితే ఈ ప్రాంతంలో బిల్డింగులు ప్రారంభోత్సవాలు చేయొచ్చని చెప్తున్నారు. ఎందుకంటే 90% పనులు పూర్తయినాయి కాబట్టి ఒక 5% పనులే మిగిలినాయి కాబట్టి ఈ బిల్డింగ్ని ప్రథమ దశలో ప్రారంభం చేస్తారని కూడా చెప్తున్నారు. లింగాయపాలెం ఆఫీసర్స్ బిల్డింగ్స్ అనమాట ఇవి. ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం కరకట్ట మీదకి వెళ్ళిపోతాం. ఇటు డైరెక్ట్గా వెళ్తే తుళ్ళూరు వెళ్ళిపోతాం అనమాట. సీడ్ యాక్సెస్ రూట్ కుడివైపు డైరెక్ట్గా తుళ్ళూరు, రాయపూడి వెళ్ళిపోవచ్చు. ఆఫీసర్స్ బిల్డింగ్వి, ఎత్తైన బిల్డింగులు లింగాయపాలెం. ఏదైనా అమరావతిలో కీలక పాత్ర పోషించే గ్రామాల్లో లింగాయపాలెం, వెలగపూడి ఉందని చెప్పాలి. ఈ ప్రాంతంలో బిల్డింగ్లు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆఫీసర్స్ బిల్డింగ్లన్నీ ఈ లింగాయపాలెం, రాయపూడి ఈ సమీప ప్రాంతాలను ఎక్కువగా నిర్మాణాలు చేపట్టారు. ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం ప్రస్తుత హైకోర్టుకు వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఇటు వెళ్తే ప్రస్తుతం హైకోర్టు.